Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ డోనట్స్. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ పైన స్పాంజీ స్పాంజీగా చూడండి క్రిస్పీగా ఎంత బాగుందో. బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా డోనట్స్ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఒకే పిండితో డోనట్స్ చూడండి, బన్నులు కూడా చేశాను నేను. బన్నులు కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా ఉన్నాయో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి, లోతుగా ఉండే గిన్నెని. ఇప్పుడు ఇందులోకైతే నేను మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు అయితే వేసుకుంటున్నాను. బాగా తిక్కుగా ఉండే పాలు అయితే పోసుకోవాలి, కొద్దిగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలల్లో మనం ఒక స్పూన్ ఈ స్పూన్తో ఈస్ట్ వేసుకుందాం. చూడండి నేనైతే స్పూన్తో కూడా నిండా కూడా వేయలేదు, వేసేసాను. ఇప్పుడు ఈ ఈస్ట్లోకి వచ్చేసి ఈ పిండికి వచ్చేసి ఈ స్పూన్తో ముప్పావు స్పూన్ అయితే వేసాను ఈస్టు. ఇది వచ్చేసి వంద గ్రాముల మైదా అనమాట. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుందాం. షుగర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. చూడండి ఈ స్పూన్తో అయితే నేను రెండు స్పూన్ల షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇదంతా వేసుకొని బాగా ఇలా తిప్పేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంత చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు. చూడండి ఒక పించ్ అంటారు కదా, అలా కొద్దిగా అయితే సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా మనము షుగరు ఈస్ట్ అంతా ఈ పాలల్లో బాగా కలిసే వరకు, కరిగే వరకు షుగర్ని బాగా ఇలా కరిగించుకోవాలి. మనం ఇలా బాగా తిప్పుకోకపోతే ఈస్టు లేట్గా కరుగుతుంది, అందుకని త్వరగా అయితే కరగదనమాట ఈస్టు. అందుకని మనం ముందరే బాగా ఇలా వేసుకొని బాగా ఆ ఈస్ట్ అంతా పాలల్లో బాగా కలిసే వరకు తిప్పేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా షుగర్ అంతా కరిగిపోయింది. మనం వేసిన ఈస్ట్ కూడా అంతా పాలల్లో కలిసి కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ స్పూన్ పక్కన పెట్టేసుకొని ఇలాంటి జల్లెడ ఒకటి పెట్టుకొని మనం ఈ మైదాని జల్లించుకోవాలి. మీకు మైదా వద్దనుకుంటే గోధుమ పిండిలో చేసుకోవచ్చు. నేను సేమ్ మనకి బేకరీ స్టైల్లో రావాలంటే మనం మైదా ఖచ్చితంగా వాడాలి, అప్పుడే బాగొస్తుంది. పిండి అంతా ఇందులోకి వేసేసుకుందాం. అంత అయితే వేసి జల్లించేసాను. ఇప్పుడైతే మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి పిండి అంతా జల్లించేసేసాను కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు స్పూన్లంతా పెరుగు వేసుకోవాలి. పెరుగు గడ్డలు లేకుండా బాగా ఇలా క్రీమీలాగా చేసుకొని వేసుకోవాలి. పెరుగు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా డోనట్స్లో చాలా బాగా వస్తుంది. నేనైతే చూడండి ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకుంటున్నాను. చాలా కూడా వేయలేదు చూడండి, కొద్దిగా అయితే వేసాను. ఇప్పుడు బాగా అంతా కలిసేటట్టు ఇదంతా బాగా మనకు పాలల్లో మిక్స్ అయ్యే వరకు కలిపేసేసుకుందాం.
చూడండి, అంతా ఇలా ముద్దలా వచ్చే వరకు తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్ అయితే మనం తీసేద్దాము. తీసేసి ఒకసారి చేత్తో బాగా మనం అంతా ఇలా బాగా మనకు పూరి పిండిలా వచ్చే వరకు బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనము ఈ కౌంటర్ పైన వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా బటర్ కూడా వేసుకుందాం. చూడండి, నేనైతే ఒక స్పూన్ అయితే బటర్ తీసుకున్నాను. మీకు బటర్ కనుక లేకపోతే అయినా వాడుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడైతే నేను బటర్ బాగా ఇలా వేసేసుకొని చేత్తో ఇలా బాగా ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇలా స్మూత్గా చేసుకుంటే మనకు డోనట్స్ చాలా బాగా వస్తుంది. చూడండి, అంటుకోకుండా కూడా వస్తుంది. బటర్ మనం వేయడం వల్ల మంచి టేస్ట్ కూడా ఉంటుంది. బాగా ఇలా స్మూత్గా వచ్చే వరకు బాగా ఇలా రబ్ చేసుకుంటూ ఇలా సాగ తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కౌంటర్ పైన వేసి చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనకు అంటుకోకుండా రావాలి. అప్పటి వరకు ఇలా సాగ తీసుకుంటూ చూడండి, ఇలా పై నుంచి ఇలా కిందకి తీసుకోవాలి, ఇలా పై నుంచి ఇలా కిందకి తీసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా రావాలి స్మూత్గా. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, ఏ విధంగా అయితే రావాలి. ఇలా బాగా నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ చేశాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇలా చేతిలోకి తీసుకొని అంత లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి ఇలా చూడండి, ఇలా చుట్టేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత మనకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. నేను ఇంకా అస్సలు వాటర్ అయితే వేయలేదు, నేను వేసిన పాలు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి ఎన్ని కావాలన్నా కట్ చేసుకోవచ్చు. పిండికి ఎంత వస్తుందో అంత కట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది భాగాలు అయితే చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసుకొని మళ్ళీ ఇలా అంతా లోపలికి ఇలా చేసేసుకోవాలి. అన్నీ అంతా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా చుట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఒక పెద్ద స్టీల్ ప్లేట్కి అయితే నేను ఒక పాలిథిన్ కవర్ అయితే ఇందులో అయితే నేను బటర్ రాశాను, ఎందుకంటే అంటుకోకుండా ఉండేదానికి. ఇప్పుడు చేసుకుని ఈ డోనట్స్లన్నీ ఈ కవర్లు వేసిన ఈ ప్లేట్లోకి వేసేసుకుందాం.
మిగతా ఇవి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకొని మనం ప్లేట్లకి అయితే వేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే చేసి ఒక ప్లేట్లు అయితే పెట్టేసి నాకైతే ఒక ఆరు వచ్చాయి. ఇలా రౌండ్గా లేకుండా ఇలాంటి ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకి డోనట్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసుకోవాలి. ఇక్కడ కూడా కొద్దిగా బటర్ రాసుకొని అప్పుడు మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా లేకుండా కొద్దిగా ఫ్లాట్గా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ప్రెస్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయి. ఇప్పుడైతే మనం మూత వేసేసుకొని ఒక రెండు గంటలు అలాగే వదిలేసామనుకో ఇది వచ్చేసి డబల్ అవుతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇలాగే మూత పెట్టేసేసుకొని ఒక రెండు గంటల సేపు వదిలేద్దాం. తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చొద్దాము. రెండు గంటల సేపు అయితే అయింది. మూత తెద్దాం. చూడండి ఎంత బాగా అయితే డబల్ అయిందో. నేను ఎంతంతే కదా పెట్టిందో చూడండి ఎంత బాగా అయితే డబుల్గా అయిందో. ఇప్పుడైతే మనము ఇలాంటి చిన్న మూతలు ఉంటాయి కదా, లేకపోతే డోనట్స్ కట్టర్ అయినా ఉంటుంది కదా, ఏదో ఒకటి ఇలాంటివి తీసుకొని ఇలా మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా కట్ చేసేసుకొని అన్నీ అయితే తీసేద్దాం. ఈ మధ్యలో అది తీసేసుకోవాలి కట్ చేసుకొని. చూడండి అన్నీ అయితే ఈ విధంగా అయితే కట్ చేసి తీసేసాను. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా సిమ్లో పెట్టేసాను, వేడి అవుతుంది. ఇప్పుడైతే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూడండి నేను ఎనిమిది పీసులు కట్ చేశాను కదా, నేను కొన్ని డోనట్స్ చేశాను. మిగతా పిండితో నేను బన్నులు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక కేక్ మోల్లో నాలుగైతే పెట్టాను. ఇప్పుడు దీనిపైన అయితే మనం పాలు వేసుకుందాం. కొద్దిగా పాలు తీసుకొని ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ షుగర్ అయితే వేసి కరిగించాను అనమాట. ఇప్పుడు ఈ పాలంతా ఇలా పైన వేసుకోవాలి. అన్నిటికీ వేసేసుకుందాం. ఒకే పిండితో రెండు విధాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బన్నులు కూడా బన్నులు కూడా సేమ్ ఇదే విధంగా చేస్తారు. నేనైతే రెండు రకాలుగా చేసేస్తున్నాను. అంతా ఈ విధంగా రాసేసుకొని అంత పాలు రాసేసిన తర్వాత కొద్దిగా నువ్వులు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. చాలా బాగుంటుంది నువ్వులు కనుక వేస్తే. ఇలా చల్లేసుకోవాలి. అన్నిటికైతే వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత నేను గిన్నె అయితే ముందుగానే ఫ్రీ హీట్ చేస్తున్నాను. దాంట్లో అయితే గిన్నె పెట్టేసేద్దాం. చూడండి, గిన్నె అయితే పెట్టేసాను. ఫ్రీ హీట్ చేయాలి. ఒక పది నిమిషాలు అయితే ఫ్రీ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు నెమ్మదిగా ఈ గిన్నెని ఇందులోకి పెట్టేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు పడుతుంది బేక్ అయ్యేసరికి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. మంటను మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. డోనట్స్కి అయితే నేను పక్కన ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ అయితే చాలా తక్కువ హీట్లో ఉండాలి, ఎక్కువ హీట్లో అయితే ఉండకూడదు. ఇప్పుడు ఒక్కొక్క డోనట్స్ని మనము ఆయిల్లో వేసుకుందాం.
చూడండి, ఇలాంటి ఒక గంటె తీసుకొని మనం కవర్ నుంచి ఈ విధంగా ఒక గంటలకైతే తీసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, చాలా తక్కువలో ఉండాలి హీటు మాత్రం. ఆయిల్ ఎక్కువ కనుక హీటుగా ఉంటే పైన ఫ్రై అవుతుంది, లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది. సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, కొద్దిగా అయితే కాలింది కదా, ఇప్పుడు తిప్పేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇదే విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇంకా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మంటను మాత్రం చాలా తక్కువలో పెట్టుకోవాలి, లేకపోతే లోపల పిండి పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తీసేసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి కూడా వేస్తున్నాను, ఇది కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, నెమ్మదిగా కవర్ మీద నుంచి ఇలాంటి గంటెలోకి తిరగేసుకోవాలి. తిరగేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. సేమ్ ఇది కూడా అదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, డోనట్స్లు అన్నీ అయితే కాల్ చేశాను. ఎంత బాగా అయితే వచ్చిందో, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు బన్నులు కూడా చూద్దాము ఎలా ఉందో. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. నాకైతే కరెక్ట్గా ముప్పై నిమిషాలు అయితే పట్టింది ఇది బేక్ అయ్యేసరికి. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా కనుక ప్రెస్ చేసామంటే చూడండి ఇలా పైకి వస్తే మనకు బన్ను రెడీ అయిపోయినట్టే. ఒక పిండితో అయితే రెండు రకాలుగా చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇప్పుడు నెమ్మదిగా మనం ఇది తీసి బయట పెట్టుకుందాం. చూడండి బన్ను కూడా తీసి పక్కన పెట్టేసాను. ఎంత బాగా అయితే వచ్చిందో, స్మూత్గా చాలా బాగా వచ్చింది. స్పాంజీ స్పాంజీగా డోనట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి పైన మెత్తగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా షుగర్ పౌడర్ తీసుకొని ఒక్కొక్క డోనట్స్ని ఇందులోకి ఈ షుగర్ పౌడర్లో ఇలా చేసుకోవాలి, డస్ట్ చేసుకోవాలి. కావాలంటే మీరు చాక్లెట్ సిరప్ అయినా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అంగడికి వెళ్ళకుండా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. ఒకే పిండితో అయితే నేను రెండు రకాలుగా చూడండి ఎంత బాగా అయితే చేశానో. అన్నీ అయితే ఇదే విధంగా చేసేసుకుందాము. షుగర్ని డస్ట్ చేసుకుందాం. చూడండి అంత అయితే షుగర్ పౌడర్లు అయితే వేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బన్నులు కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే ఉందో, స్పాంజీ స్పాంజీగా లోపల కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే పిల్లలకి చాలా ఈజీగా స్నాక్స్గా మనకి టీ టైంలో బన్నులు కూడా అయిపోయాయి కదా. చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you. ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. చూడండి ఎంత బాగా అయితే ఉందో, చాలా అంటే చాలా బాగా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. బాయ్.